Hindu బంధువులందరికీ జై శ్రీరామ్. సనాతన ధర్మ మానకేంద్రాల్లో అత్యంత ప్రాముఖ్యమైంది దేవాలయం. అటువంటి దేవాలయం గురించి, దేవాలయాల్లో జరిగే కైంకర్యాల గురించి, క్రతువుల గురించి ఈరోజు మన హిందువులకి చాలామందికి తెలియదు. మన వాళ్ళకే కాదు, పరాయి మతస్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మన ఆలయం ఏంటి, ఆలయం యొక్క అద్భుతాలు ఏమిటి, అందులో ఉన్న రహస్యాలు ఏమిటి ఎవరికి తెలియదు. అందుకే మన ఆలయ వ్యవస్థ గురించి, ఆలయంలో జరిగే వాటి గురించి ఇష్టారీతిన మాట్లాడుతూ ఉంటారు. ఈ అనుమానాలన్నీ పటాపంచలు అవ్వాలి అంటే చెప్పటానికి ఒకరు కావాలి. ఆలయాల వెనకాల దాగి ఉన్న రహస్యాల్ని, ఆగమశాస్త్రాల వెనకాల దాగి ఉన్న అద్భుతాల్ని, అందులో ఉండే శిల్పశాస్త్రాన్ని కావచ్చు, లేదంటే ఇతరత్ర ఆచార వ్యవహారాలు కావచ్చు. అంటే ఒక హిందువు బొట్టు పెట్టుకోవటం నుంచి ప్రతిదీ ఒక ఆచారమే, ప్రతి దాని వెనకాల ఒక పరమార్థం, అంతరార్థం, అర్థం అన్నీ ఉన్నాయి. కానీ ఇవి చెప్పటానికే ఎవరూ లేరు. సో ప్రతి హిందువుకి ఇటువంటి విశేషాలన్నీ తెలియచెప్పాలని ఒక యువ ఔత్సాహిక బృందం హిందూ జనశక్తి ఒక స్పెషల్ టీం ఉన్నారు. వాళ్ళు ఒక కొత్త ప్రోగ్రామ్ని డిజైన్ చేయడం జరిగింది. అదే ఆలయ రహస్యం. సనాతన ధర్మానికి, సనాతన భారతానికి సిసలైన వారసత్వ చిహ్నాలు మన ఆలయాలు. అటువంటి ఆలయాల గురించి, దాని వెనకాల ఉండే అద్భుతాల గురించి చెప్పాలని మన హిందూ జనశక్తి ముఖ్య సభ్యులు, హిందూ జనశక్తి కేంద్ర కమిటీ సభ్యుడు విమేష్, అలాగే Hindu Janashakti I T coordinator Asam Yugandhar Babu, Hindu Janashakti Bhagyanagar అధ్యక్షులు శ్రీ అనిల్ కుమార్ యాదవ్ గారు, అదేవిధంగా శ్రీ ఆసం మనోజ్ కుమార్ గారు, వీళ్ళు నలుగురు కలిసి ఒక కొత్త ప్రోగ్రామ్ని డిజైన్ చేశారు. డిజైన్ చేయటం మాత్రమే కాదు, అద్భుతంగా షూట్ చేసి కొన్ని ఆలయాలకు సంబంధించిన ఎన్నో రహస్యాల్ని ఇప్పటికే రికార్డ్ కూడా చేయటం జరిగింది. వాటిల్ని హిందూ జనశక్తిలోనే ఎపిసోడ్స్ రూపంలో రిలీజ్ చేస్తాం త్వరలోనే. ఇటువంటి కార్యక్రమానికి మీ అందరూ కూడా మద్దతు ఇస్తారని, అదేవిధంగా ఈ కార్యక్రమంలో చెప్పిన విశేషాలని తెలుసుకుని ఆలయం యొక్క గొప్పతనాన్ని, వైభవాన్ని మరింత మందికి తెలియచేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. అంతేకాదు, ఇటువంటి ఆలయాలు మీ దృష్టిలో ఏమైనా ఉన్నా కూడా కామెంట్స్లో తెలియచేయండి, లేదా మా నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియచేయండి. అటువంటి వాటికి కూడా వచ్చి అటువంటి ఆలయాల గొప్పతనాన్ని, వైభవాన్ని మరింత మందికి తెలిసేలాగా ప్రయత్నం చేస్తారు. ఇప్పటికే భాగ్యనగర్ సమీపంలో ఉన్న కొలన్పాకలోని సోమేశ్వర ఆలయాన్ని మన వాళ్ళు చిత్రించడం జరిగింది. ఒకసారి దానికి సంబంధించిన గ్లిమ్సెస్ మీరు చూడండి. అలాగే ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చింది, నచ్చుతుంది అని మాకు అనిపిస్తే ఈ ఎపిసోడ్స్ అన్నిటిని ఇంగ్లీష్లో కూడా మేము రిలీజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. తద్వారా తెలుగు వాళ్ళకి మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉంటున్న వాళ్ళకి, ఇతర రాష్ట్రాల్లో ఉంటున్న వాళ్ళకి కూడా మన ఆలయాల వైభవం తెలుసుకుని మన ఆలయాల్ని దర్శించే అవకాశం ఉంటుంది. So stay tune to Hindu Janashakti. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
కోష్టపంజరం అనేటువంటిది మనకు ఇక్కడ ఈవిడ మహాసరస్వతీ దేవి అంటారు. ఈ స్వరూపం ఏదైతే ఉందో చాముండా స్వరూపం అంటారు. ఈ కోష్టపంజరాన్ని గనక గమనిస్తే ఇక్కడ